మహారాజా, నూనెను ముందు కాస్త వేడి చేసుకోండి.
అలాగే అమ్మా. మీరా? మీరిక్కడ? అది కూడా రామా వాళ్ళమ్మ శారదాదేవితో పాటు.
ప్రణామాలు. అది మమ్మల్ని మహారాణులు రమ్మని పిలిచారు.
మేమా?
మేమా?
ఆ పిలిచారు. పిలవలేదు, తలుచుకున్నారు తలుచుకున్నారు. అదేంటంటే ఈ మధ్య వారికి సరిగ్గా గుర్తుండడం లేదు ఎప్పుడు ఎవరిని తలుచుకుంటున్నారు అని. ఆ వీళ్ళు మమ్మల్ని భాస్కర్తో ఆడుకోవడం కోసం పిలిపించారు.
ఆ ఆ
కానీ భాస్కర్ ఎక్కడున్నాడు?
అది మేము భవనానికి రావడానికి ఎంత హడావుడి పడ్డామంటే ఆ హడావుడిలో మేము భాస్కర్ని తీసుకురావడం కూడా మర్చిపోయాం.
అలాగా?
మహారాజా, మీరు రాజకుమారి జగన్మోహినితో కలిసి ఇక్కడేం చేస్తున్నారు?
ఏ ఏం చేస్తున్నాను అంటే, ఒక క్షత్రియుడు ఏం చేయాలో మేము అదే చేస్తున్నాము.
ఇక ఈ పట్టి
ప పట్టి అంటే మహారాణులారా, ఒక అబల స్త్రీ బాధలో ఉంటే మేము తనకు సహాయం చేస్తున్నామంతే.
మహారాజా, ఈ బాధను తొలగించడానికి రాజవైద్యులు ఇక్కడే ఉన్నారు.
ఇవాళ ఏ రాజవైద్యులు కూడా రానని చెప్పలేదుగా.
మహారాణులారా, గుర్తుంచుకోండి, రాజకుమారి గారు మన అతిథి. అతిథి పట్ల మనం గౌరవంగాను మర్యాదగాను నడుచుకోవాల్సి ఉంటుంది. అది మన యొక్క బాధ్యత.
మహారాజా, ఏ వ్యక్తినైనా ఆహ్వానం పంపించి రమ్మని పిలిస్తేనే అతిథిగా భావించడం జరుగుతుంది. పిలవకుండా వచ్చిన ఏ అతిథైనా గౌరవానికి పాత్రులవుతారా?
అక్క,
<laughs> జాగ్రత్త జాగ్రత్త రాజకుమారి.
అక్క, నేనిక్కడికి పిలుపు లేకుండా రాలేదు.
మరి మిమ్మల్ని ఎవరు రమ్మని పిలిచారు?
చెప్పండి రాజకుమారి గారు, మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, మిమ్మల్ని ఇక్కడికి ఎవరు ఆహ్వానించారు?
వద్దొద్దొద్దు రాకుమారి గారు, మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి. కొన్ని రహస్యాలు బయటికి రాకపోతేనే అందరికీ మంచిది. చెప్పకండి, దయచేసి చెప్పకండి.
అవును రాజకుమారి, మీరిప్పుడే చెప్పేయండి. మీరిప్పుడే చెప్పేశారంటే నీళ్ళకి నీళ్లు, పాలకి పాలు తేలిపోతాయి. చెప్పేయండి.
ఇంత సమయం అయితే మీరు ఒరిస్సా నుండి ఇక్కడికి రావడానికి కూడా అయ్యుండదు. ఆహ్వానించిన వారి పేరు చెప్పడానికి మాత్రం ఇప్పుడు ఇంత సమయం తీసుకుంటున్నారు.
నన్ను అది నన్ను నన్ను మహామంత్రి గారు ఇక్కడికి తీసుకొచ్చారు.
మహారాజులకు జయము.
మహామంత్రి గారు, మీరేనా వీరిని ఇక్కడికి తీసుకొచ్చింది?
అవును మహారాజా.
ఎందుకు అది మేము తెలుసుకోవచ్చా?
ఇందులో కారణం తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది మహారాజా? ఆ ఇదైతే మా వంశానికి ఉన్న ఆచారం కదా. ఆ అతిథి సత్కారం మహారాజా. మహారాజా, నాకు ఒక సమాచారం అందింది. రాజకుమారి జగన్మోహిని విజయనగరానికి విచ్చేశారని, భవనం బయట ఉన్నారని తెలియగానే బయటికి వెళ్ళాను. నేను వారిని సంపూర్ణ అతిథి సత్కారాలతో ఇక్కడ అతిథి గృహానికి తీసుకొచ్చాను.
మహామంత్రి గారు, మేము మిమ్మల్ని ఏమడుగుతున్నామంటే, మీరు రాజకుమారి జగన్మోహినిని ఇక్కడికి విచ్చేయమని ఆహ్వానించారా, విజయనగరానికి విచ్చేయమని?
నేనా? లేదు మహారాజా.
మహామంత్రి గారు ఏమన్నారో మీరు విన్నారు కదా.
వీళ్ళిద్దరూ నా భాషలో ఎందుకు మాట్లాడుకుంటున్నారు? చూడండి ఎలా సైగలు చేసుకుని మాట్లాడుకుంటున్నారు.
రాజకుమారి జగన్మోహిని, ఇంతవరకు మీరు మంత్రివర్యుల పేరు చెప్పారు. ఇక ఇప్పుడు మీరు వారికెందుకు సైగలు చేస్తున్నారు? నేను నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను. మాకు నిజం చెప్పండి.
నేను వారి పేరు చెప్పాలని అనుకోవడం లేదు, అందుకే సైగలు చేస్తున్నాను.
ఎందుకు ఎందుకు పేరు చెప్పాలనుకోవడం లేదు?
అంటే నా నోటితో వారి పేరు చెప్పాలని అనుకోవడం లేదు.
అంటే మీరేం కోరుకుంటున్నారు? ఇప్పుడు మేము మీకోసం ఒక కొత్త నోటుని ఏర్పాటు చేయాలనా?
<laughs> లేదు,
మా నాన్న చాలా కంగారుగా కనిపిస్తున్నారు. ఇలాంటి సమయంలో నేను ఏం చేయాలి అనుకున్నా అది ఇప్పుడే వెంటనే చేయాలి.
ఇది
రామకృష్ణ పండితుల వారు.
మహారాజా, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే అలాగే.
పద భాస్కర్. ప్రణామాలు మహారాజా.
మీరిక్కడేం చేస్తున్నారు? మీకు ఈ విషయం గుర్తులేదా? మిమ్మల్ని మేం బహిష్కరించాం కదా.
అది నేను నేను బహిష్కరించబడ్డాను బహిష్కరించబడ్డాను కానీ భాస్కర్ భాస్కర్ని మీరు భాస్కర్ని బహిష్కరించలేదు కదా. వాళ్ళమ్మ కోసం తను బాగా ఏడుస్తూ ఉంటే ఇక్కడికి తీసుకొచ్చాను. నా వల్ల తప్పు జరిగింది, నేను వెళ్ళిపోతాను.
ఆగండి ఆగండి పండిత రామకృష్ణ, మేము ఒక పుత్రుణ్ణి తన తల్లిని కలవకుండా ఎప్పటికీ ఆపలేము.
పండిత రామకృష్ణ గారు, తను మీ పుత్రుడా? చాలా అందమైన బాలకుడు, అచ్చం మీలాగే ఉన్నాడు రామకృష్ణ గారు. భాస్కర్ చాలా చక్కటి పేరు. ఇది చెప్పడం కష్టం, బాలకుడు అందంగా ఉన్నాడా లేక తన పేరా అని.
భలే భలే, ఈ రాజకుమారి అయితే నన్ను పొగుడుతూనే ఉంది.
రాజకుమారి జగన్మోహిని, తను ఒక చిన్న పిల్లవాడు, కానీ మేం చిన్నపిల్లలం కాదు. మీరు మాకు ఇదే కదా చెప్తున్నారు. ఎవరు ఆహ్వానించడం వల్ల విజయనగరానికి వచ్చారు? చెప్పండి,
ఆ ఆ రాజకుమారి గారు, మీరు చెప్పండి, త్వరగా చెప్పండి, ఎవరు ఆహ్వానించినందుకు మీరు ఇక్కడికి వచ్చారు?
మహారాజా, నేనేమంటున్నానంటే
మీరు ఇప్పటికీ బహిష్కరణలోనే ఉన్నారు. వాచర్ వానర్ పండిత రామకృష్ణ,
చెప్పైనా మహారాజా?
మీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యండి.
చెప్పండి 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 చెప్పండి.
చెప్పండి.
ఎవరైతే నాకు ఆహ్వాన పత్రికను పంపించారో అలా చూడండి. వారు ఎటువంటి సూచన ఇవ్వకుండా నా కోసం ఇక్కడికి వస్తున్నారు.
గురువర్య
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య. మీకు ముందుగానే రాజకుమారి జగన్మోహిని ఎక్కడికి విజయనగరం విచ్చేస్తున్నారు అనే సూచన అందిందా?
మహారాజా, మీకు తెలుసు కదా, ఎటువంటి జ్ఞానమైనా ఎటువంటి సూచనైనా నాకు తెలియకుండా ఉంటుందా?
మరైతే మీరు ముందుగా మాకెందుకు చెప్పలేదు సూచన?
ఏంటి మహారాజా, ఏదైతే జరగలేదో దానికి సూచన ఎలా ఇవ్వగలను? రాజకుమారి గారు చూడండి, అది విషయం ఏమిటంటే నేను వీరిని పౌర్ణమి రోజు ఇక్కడికి ఆహ్వానించాలనుకున్నాను. కానీ ఈవిడ ఇప్పుడే వచ్చేశారు. ఎలాగూ వచ్చారు కాబట్టి ఇక ఏమీ చేయలేం. ఇప్పుడు నేను ఈవిడ్ని పౌర్ణమి వరకు ఎక్కడికి వెళ్ళనివ్వను.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు ప్రణామాలు.
అంటే మీరు కూడా ఈమెను ఇక్కడికి విచ్చేయమని ఆహ్వాన పత్రిక పంపలేదా?
లేదే.
మహారాజా, ఇప్పుడు స్థితి పరిస్థితులు ఇదే చెప్తున్నాయి. మీరు నన్ను ఇక ఆపలేరు అని.
మేం ఎప్పుడు మిమ్మల్ని మేము ఆపాము రాజకుమారి గారు?
నేను ఇక్కడికి నా ఇష్ట ప్రకారం రాలేదు. నాకు ఇక్కడి నుండి ఒక ఆహ్వాన పత్రిక అందింది, అందుకనే నేను ఇక్కడికి వచ్చాను.
పత్రమా?
ఏం పత్రం?
ఇప్పుడే చూపిస్తాను. ఇంతవరకు నా వద్దనే ఉండాలి. ఇంతలో ఏమైంది? ఇంతవరకు పత్రం నా వద్దనే ఉండాలి.
రాజకుమారి, అది పత్రమా లేక గాలిపటమా ఎగిరిపోవడానికి?
బహుశా మీ కాలి బెనుకులాగా అది కూడా మాయమైపోయి ఉంటుంది.
ఆ గుర్తొచ్చింది, భాస్కర్. పండిత రామకృష్ణ గారు, ఒక్క నిమిషం.
అయ్యో, భాస్కర్ దగ్గర ఎలా ఉంటుంది?
లభించింది, పత్రం లభించింది.
లభించిందా?
చచ్చాను.
రాజకుమారి గారు, ఆ పత్రాన్ని నాకివ్వండి. దాన్ని ఎవరు రాశారు అనేది రాతను చూసి గుర్తిస్తాను. నేను నా తీక్షణమైన దృష్టితో ఒక్క ఒక్క క్షణంలో చెప్పేస్తాను అసలు ఈ పత్రాన్ని ఎవరు రాశారు అని.
చాలా బాగుంది. ఎవరికైతే తన రాత అర్థం కాదో వారే ఇప్పుడు వేరే వాళ్ళ రాతను చూసి అది ఎవరు రాశారో కనిపెట్టి చెప్పేస్తారట.
ఇవ్వండి.
ఇవ్వండి, గురువర్యులకు పత్రాన్ని ఇవ్వండి.
తడిగా ఉంది.
కానీ గురువర్య, అందులో ఏమని రాసుంది?
మహారాజా, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు.
ఏమిటి?
రాజకుమారి గారు, ఒక విషయం చెప్పండి. ఈ పత్రం ఏదైతే ఉందో అది స్వయంగా ఎవరైనా వ్యక్తి తీసుకుని మీ వద్దకు వచ్చారా?
ఎందుకు గురువర్య?
తడిగా ఉంది, దీన్ని నీళ్లలో ముంచారు.
గురువర్య, మీరు నీళ్ల సంగతి పక్కన పెట్టండి, అందులో ఏం రాసుంది?
మహారాజా, ఇందులో రాయడం అయితే చాలా రాసింది, కానీ మొత్తం నీళ్లలో మునిగి కొట్టుకుపోయింది.
నీళ్లల్లో కాదు గురువర్య, ఇదైతే భాస్కర్ బుట్టలో కదా పడింది.
అలాగా?
ఓ, అంటే
నాన్న, మీ పుత్రుడు ఆకలితో ఉన్నాడు, కడుపు ఖాళీగా ఉంది. అయినా మిమ్మల్ని కాపాడటం కోసం నేను ఇలా చెయ్యక తప్పలేదు.
ధన్యమణి, దీన్ని పట్టుకోండి.
లేదు గురుగారు.
నీకే చెప్పేది పట్టుకోండి.
సరే, వదిలేయండి. రాజకుమారి గారిని ఇక్కడికి రమ్మని ఆహ్వాన పత్రికని ఎవరైనా పంపించుండొచ్చు. నిజం ఏమిటంటే ఇప్పుడిక్కడికి విచ్చేశారు. ఆమె మనకు అతిథి. మేము మీకు చెప్పేది ఏమిటంటే, మీకు ఎంతకాలం అనిపిస్తే అంతకాలం మీరు విజయనగరంలోనే ఉండొచ్చు. అలాగే మా యొక్క అతిథి సత్కారాలని స్వీకరించచ్చు.
ధన్యవాదాలు మహారాజా.
ఇదిగో ఇలా చూడమ్మా శారదాదేవి గారు, మీరు కూడా నన్ను క్షమించాలి. మీ ఇద్దరి మనోరంజనానికి చాలా పెద్ద ఆటంకం కలిగింది. ఇప్పుడు మీకు అసలు ఏమీ కనిపించడం లేదు, వినిపించకపోవచ్చు కూడాను. ఒక పని చేయండి, నా చెయ్యి పట్టుకుని తిన్నగా ఇంటికి నడవండి. నేను మీకు దారి చూపిస్తాను. పదండి పదండి.
అత్తయ్య, ఇక్కడికిప్పుడు జగన్మోహిని వచ్చేసింది. పైగా ఆమె ఇక్కడ రాజకీయ అతిథిగా కూడా మారిపోయింది. కానీ ఈయన ఈయన బహిష్కరణ ఇంకా బహిష్కరణగానే ఉండిపోయింది. వీరి ప్రేమ పత్రం వ్యర్థమైపోయింది. ఎటువంటి లాభం కలగలేదు. శారదా, భవనంలో జరిగింది చూశాక నీ నోరు మొత్తం చేదై ఉంటుంది కదా. ఇదిగో ఈ లడ్డూ తిని నోరు తీపి చేసుకో. ఏమనుకున్నాను కానీ ఏం జరిగింది? అనుకున్నాను అక్కడ గొడవ జరిగితే చూడొచ్చు అని, కత్తులు లేస్తాయి అనుకున్నాను, అందరూ చెంపల మీద కొట్టుకుంటారనుకున్నాను, జుట్లు పీక్కుంటారనుకున్నాను, వస్త్రాలను లాక్కుంటారనుకున్నాను, ఎవరైనా దొరుకుతారనుకున్నాను. కానీ అక్కడ అసలు ఏమీ జరగలేదు అత్తయ్యా.
రామా, నీ ధర్మపత్నిలో ధర్మానికి సంబంధించిన అసలు ఏమాత్రం ఆనవాళ్లు లేవు. తనకి కారం కాదు, తీపి తినిపిస్తూ ఉండు.
అవును బంధు, నువ్వు చెప్పింది నిజమే. వివాహం అయిన తర్వాత పురుషుడికి తెలిసే తీరుతుంది తనకి కేవలం వివాహం మాత్రమే అయిందని. ఆ వైవాహిక జీవితంలో ఉన్న లాభాలన్నీ భార్యకే.
నాన్న మళ్ళీ పిలకతో మాట్లాడుతున్నారా? ఇంకేం చేస్తారు? శారద నానమ్మ అటువంటి పనులు చేస్తూ ఉంటే మరి మనుషుల వారి సుఖదుఖాల గురించి ఎవరైనా ఒకరితో మాట్లాడి తీరాల్సిందే కదా.
కుమార భాస్కర, నువ్వు భవనంలో ఇవాళ ఏదైతే ధారను ప్రవహింపచేశావో దానివల్ల కేవలం పత్రం తడిసిపోలేదు. నిజానికి ఇవాళ ఎవరెవరి పాపాలు బయటపడాల్సి ఉందో అవన్నీ కూడా నీ గంగలో కలిసిపోయాయి. నువ్వు అలా చెయ్యకుండా ఉండాల్సింది. మహారాజు గారు, ఇవాళ ఇద్దరు రాణులు అలాగే ఆ జగన్మోహిని మధ్య ఇలా పచ్చళ్ళ నలిగిపోతారా? ఇలా అయిపోతారా? అవునత్తయ్యా. అత్తయ్య, నాకు ఒక ఉపాయం తట్టింది. అత్తయ్య, ఇప్పటికైతే తుఫాను శాంతించింది అంతే, తిరిగి వెళ్ళిపోలేదు కదా. ఇప్పటికీ పెద్ద పెద్ద అలలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం వెళ్ళి మహారాణులకు ఈ విషయం చెప్పేస్తే ఆ ప్రేమ పత్రాన్ని మహారాజు గారి రాజకుమారికి రాశారని, అప్పుడు అప్పుడు ఏదైతే చూడాలని మన కళ్ళు తప్పించిపోయాయో వాటన్నిటినీ మనం కళ్ళారా చూడొచ్చు. ఇద్దరు మహారాణులు అలాగే జగన్మోహిని మధ్య ఎలా గొడవ జరుగుతుందో నువ్వే చూడొచ్చు. భలే అత్తయ్య, తలుచుకుంటుంటేనే కడుపు మొత్తం సంతోషంతో నిండిపోయింది. ఒక పని చేద్దాం అత్తయ్య, వెంటనే బయలుదేరి మహారాణులిద్దరికీ ఈ విషయం చెప్పేద్దాం. పదండి పదండి అత్తయ్య.
అయ్యో ఆగండి శారదాదేవి గారు, ఆ ప్రేమ లేకుందే అది ఎవరి చేతుల మీదుగా రాయబడింది?
మీ చేతులతో.
ఒకవేళ పరీక్షించడం జరిగితే అప్పుడు ఎవరి పేరు బయటకు వస్తుంది?
మీ పేరు.
మరి ఏ రహస్యం అయితే సగంలో ఇరుక్కునుందో దానిని అలాగే వదిలేయచ్చు కదా. మీరిద్దరూ నన్ను ఉరికంబం ఎక్కించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
కానీ ఇదంతా కూడా ఒక నిర్ణయానికి చేరుకునేలోగా అప్పటి వరకు మహారాజు గారు మహారాణులిద్దరూ రాజకుమారి జగన్మోహిని మధ్య జరిగే యుద్ధాన్ని ఆనందించనివ్వండి. నాకైతే పూర్తిగా నమ్మకం ఉంది, దోషి ఎవరు అనేది నిరూపణ అయ్యేలోగా మీరు కూడా ఏదో ఒకటి ఆలోచించి ఎలాగోలా తప్పించుకుంటారు. పదండి అత్తయ్య.
ఆగండి. ఇలా చూడండి, మీరు ఇంటి బయట ఒక్క అడుగు పెట్టినా సరే నా అడుగులు వెంటనే కొత్వాల్ గారి ఇంటి వైపుకు వెళ్తాయి. ఆ తర్వాత నేను మీ నగలన్నింటినీ తీసుకెళ్లి ఆయన భార్యకి ఇచ్చేస్తాను, చెప్తున్నాను.
<laughs> భలే, లావుటావిడ అయితే శారద గాజులను తన వేళ్ళకి ఉంగరంలాగా పెట్టుకుంటుంది.
చూడండి అత్తయ్య, ఈ నగలు తప్పించి ఈ ఇంట్లో నాకు సొంతమైనవి ఇంకేమున్నాయి? అవునత్తయ్య మీరున్నారు, కానీ ఏం చేస్తావు అత్తయ్య, ఈ నగలన్నీ కూడా ఆ లావుటాడికి ఇచ్చేస్తామని అంటున్నారు. నువ్వేమీ కంగారు పడకు, జగన్మోహిని ఇంకా విజయనగరంలోనే ఉంది కదా. ఇవాళ కాకపోతే రేపైనా ఇద్దరు మహారాణులు అలాగే జగన్మోహిని మధ్య గొడవ తప్పకుండా జరుగుతుంది. దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అన్యాయం మాత్రం చెయ్యడు.
శివ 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 శివ.
రామా, శారద అయితే ఆగిపోయింది, కానీ నీకు పూర్తి నమ్మకం ఉందా నీ ఆ రెండవ పన్నాగం సఫలమవుతుందని?
బంధు, ప్రస్తుతం నా మనోపరిస్థితి ఎలా ఉందంటే సరిగ్గా అమ్మ చెప్పినట్టుగానే ఉంది. భగవంతుడు ఆలస్యం చేస్తాడేమో, కానీ అన్యాయం మాత్రం చెయ్యడు.
ఇది చాలా బాగుంది. నాన్న ఆయన పిలకని అలాగే పిలుస్తున్నారు, బంధు అని.